విశ్వాసము వలన ఫలము నొందును. ఇక్కడ అబ్రహాము ఖచ్చితంగా రూఢిగా నమ్ముతా వచ్చాడు. ఆ పై కింద వచనాలు కనుక మీరు చదివితే అక్కడ వాస్తవం ఏంటి అని అంటే శారా యొక్క గర్భము ఎండిపోతా వచ్చింది. అంటే నైసర్గికంగా చెప్పాలంటే, సహజ స్వభావంగా చెప్పాలి అంటే పిల్లలు కనే వయసు దాటిపోతా వచ్చింది, గర్భం ఎండిపోతా వచ్చింది. ఇక ఏమాత్రం పిల్లలు పుట్టే సందర్భం బయాలజీ బట్టి, గైనకాలజీని బట్టి, మెడికల్ ట్రీట్మెంట్ని బట్టి లేదు. ఈ వాస్తవాన్ని ఈయన చూస్తా ఉంటున్నాడు. తన వయసు ఇంచుమించు రమారమి వంద సంవత్సరాల వయసులోనికి వచ్చేస్తా ఉంటున్నాడు. తన పరిస్థితి, తన భార్య పరిస్థితి, వాస్తవాలు ఏంటో చూస్తా ఉంటున్నాడు. ఆ వాస్తవాన్ని చూస్తా ఆయన చెబుతా ఉంటున్నమాట, ఆ వాస్తవాన్ని చూస్తా ఆయన చెబుతా ఉంటున్నమాట. దేవుడు చెప్పింది ఆయన సామర్థ్యంతో నెరవేరుస్తాడు. దేవుడు ముప్పై సంవత్సరాల వయసులో అనుకుందాము, అబ్రాహాముకి ముప్పై సంవత్సరాలు, శారాకి ఇరవై ఐదు సంవత్సరాలు, కొత్తగా పెళ్ళైనప్పుడు వివాహ సమయానికి దేవుడు వచ్చి, అబ్రహామా నేను నీకు ఒక అద్భుతము చేయబోతున్నాను, నీకు ఒక విచిత్రమైన వింత చేయబోతున్నాను, వచ్చే సంవత్సరం నీకు కొడుకు పుడతాడంటే అబ్రహాం